ముమ్మిడివరం నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను వచ్చే సంక్రాంతి నాటికి పూర్తి చేస్తామని ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు హామీ ఇచ్చారు. తాళ్లరేవు మండలం కోరంగిలో జాతీయ ఉపాధి హామీ పథకం నిధులు డెబ్బై రెండు లక్షలతో కైట్ ఇంజనీరింగ్ కళాశాలకు వెళ్లేందుకు నిర్మించే సీసీ రోడ్డు పనులను ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాత కోరంగి వెళ్లేందుకు శాశ్వత వంతెన నిర్మాణం చేయడానికి పదమూడు కోట్లు మంజూరయ్యాయన్నారు. ఈ నిధులు మంజూరు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. మండలంలో రెండు పాయింట్ పదమూడు కోట్లతో వివిధ గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణం చేయనున్నామన్నారు. అభివృద్ధి పనులన్నీ త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా పాత కోరంగి రూపు బ్రిడ్జి ఆయన పరిశీలించడం జరిగింది. శాశ్వత వంతెన నిర్మాణానికి నిధులు మంజూరు అయిన సందర్భంగా గ్రామస్తులు ఎమ్మెల్యే సుబ్బరాజును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఏదైతే మన కోరంగిలో స్వర్గీయ జిఎంసి బాలయోగి గారు వేసిన రోప్వే బ్రిడ్జ్ ఏది ఉందో అది మరి రిపేర్స్ రావటం, మన గౌరవ ఎంపీ గారు కూడా వచ్చి తాత్కాలికంగా రిపేర్ చేయడానికి ఒక ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వటం, అదే కాకుండా పంచాయతీ నుంచి కూడా మూడు లక్షల రూపాయలతో తక్షణ పరిష్కారంగా కొన్ని వర్కులు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పూర్వం నుంచి కూడా ఆ రోజు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉండగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా, అంటే అప్పుడు బాలయోగి గారు బ్రిడ్జి కట్టారు, అది శిథిలావస్థకు వచ్చింది, ఇక్కడ బ్రిడ్జి కావాలి అని చెప్పి ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా ఎప్పుడు ఎప్పుడు ఈ గ్రామం వచ్చినా బ్రిడ్జి గురించే ప్రస్తావన చేసేవారు. మన రామలక్ష్మి గారు కానీ, ఇక్కడ ఉన్న చౌదరి గారు కానీ, మన లక్ష్మణరావు గారు కానీ, ఈ లోకల్గా ఉన్న వాస్తవ్యులు అందరూ కూడా, ఎందుకంటే పూర్తిగా వ్యవసాయ ఆధారితం, ఆ పక్కంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడి రైతులందరూ కూడా ఇక్కడ నుంచి ఏది తరలించాలన్నా పెద్ద ఎత్తున ట్రాన్స్పోర్ట్కి అవుతుంది, ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఈ గ్రామం అంతా కూడా చుట్టూ తిరిగి రావాల్సి వస్తుంది, ఏ ట్రాక్టర్స్ కానీ బళ్ళు కానీ అనే ఉద్దేశంతో అడగటం. దాన్ని ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు పదమూడు కోట్లు శాశ్వత బ్రిడ్జి శాంక్షన్ అయింది. మా నియోజకవర్గ ప్రజల తరపున, ఈ గ్రామం తరపున ప్రత్యేకమైన అభినందనలు pawankalyan గారికి, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారికి తెలియజేసుకుంటూ, మరి దీంతో పాటు ఏదైతే సిరియానం రోడ్డు ఉందో పూర్తిగా అది పంతొమ్మిది కిలోమీటర్ల లెంగ్త్ రోడ్డు, పూర్తిగా సముద్ర పక్కన ఉన్న రోడ్డు పూర్తిగా పాడైపోయింది. అది దానికి కూడా పది కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చారు. మన ఎంపీ గారు మేము కూడా మన రాజోలు వచ్చినప్పుడు pawankalyan గారు ప్రత్యేకంగా లెటర్ ఇచ్చి రెండు కూడా కావాలని చెప్పి ఈ రెండు కూడా శాంక్షన్ ఇవ్వటం మన ఇవ్వటం చాలా సంతోషం. దీంతో పాటు ఏదైతే మన రామన్నపాలెం రోడ్డుకు ఒక అరవై లక్షల రూపాయలు, అదేవిధంగా మన ఇంకొక రోడ్డు కూడా శాంక్షన్ వచ్చింది. సుమారు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు శాసకీయ నుంచి రావటం. ఈరోజు ఎంజీఎన్ఆర్ఈ హెస్ నుంచి కూడా మన కలెక్టర్ గారి ద్వారా సుమారు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు శంకుస్థా శాంక్షన్ చేసుకుని మరి కైట్ కాలేజీకి వెళ్ళే రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మరి మిగిలిన రోడ్లన్నీ కూడా తొందరలో శంకుస్థాపన చేసి ఇవన్నీ కూడా గతంలో పల్ల మన పటవాల రోడ్లు అవన్నీ కూడా వేసుకున్న రోడ్లు కూడా సుమారు పది కోట్ల వరకు కూడా ఎన్ఆర్జీసీ రోడ్లు వేసుకున్న అవన్నీ కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం, ఈ పండుగలో ప్రారంభోత్సవం చేయాలనే ఉద్దేశంతో మరి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం పెట్టుకోవడం, ఈ కార్యక్రమానికి మన కూటమి నాయకులందరూ రావడం సంతోషకరంగా భావిస్తున్నాం.